WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
మేడం, ఇన్ జనరల్గా మనం ఇంట్లో పెట్టుకున్న బీరువాలో మనం చాలా పెట్టేస్తూ ఉంటాము, డబ్బులు దాస్తాము, దాంతోపాటు ఏదో చిన్న చిన్న వస్తువులు పెట్టేస్తూ ఉంటాము. అయితే లాకర్లో ఖచ్చితంగా ఇవి మాత్రమే పెట్టుకోవాలి, ఇవి అస్సలు పెట్టకూడదు అనేది ఏమైనా ఉంటుందా మేడం?
లాకర్లు అనేవి మనం చాలా చక్కగా సేఫ్గా భద్రపరుచుకునే స్థలాలు అంతే కదా.
అవును మేడం, అవును,
లాకర్ అంటే లాక్ వేసి ఉంచేది అంతే.
అంతే అంతే.
ఆ లాక్ వేసే మనిషి వేరు, అవునా? అయితే ఇనుముతో చేస్తారు ముఖ్యంగా, అవునా? ఇనుము, హెవీ మెటల్స్, హెవీ మెటల్స్ని ఉపయోగించే చేస్తారు. ఎందుకంటే దృఢంగా ఉండాలి, బలంగా ఉండాలి, అవి చాలా గట్టిగా ఉండాలి, ఇరిగిపోకూడదు, అవి ఏం అవ్వకూడదు. సో ఈజీ టు హ్యాండిల్ అన్నట్టుగా ఉండకూడదని చేస్తారు. అటువంటి వస్తువుల్లో, అటువంటి ఆస్పెక్ట్స్లో, అటువంటి బీరువాల్లో పెట్టే సామాను కూడా అంతే భద్రపరచవలసిన సామాను మాత్రమే,
బీరువాలో పెట్టాలి.
భద్రపరచవలసిన సామాను మాత్రమే.
అవి ఏ సామాన్లు?
అంటే చూడు, ఇప్పుడు గోల్డ్ కానీ, క్యాష్ కానీ, ప్రాపర్టీ పేపర్స్ కానీ
ఓకే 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 అంటే భద్రంగా దాచుకోవాల్సిన సామాన్, రైట్.
దాచుకోవలసిన సామాను మాత్రమే. అంతేకాని ఎటువంటి పరిస్థితుల్లో కూడాను వాటిల్లో ఈ సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో పొరపాటునో తెలుసో తెలియకో స్థితిగతులను బట్టో మీరు ఎప్పుడూ బంగారం తాకట్టు పెట్టడమో, ఎవరి దగ్గరైనా అప్పులు తీసుకోవడమో, చేతిరాతల పేపర్లు రాయించుకోవడమో, ప్రామిసరీ ఏమైనా రాసి ఇవ్వడమో, అలాంటివి ఏమైనా చేసి దానికి ఇంత ఇంట్రెస్ట్ అని దానికి మళ్ళీ రుజువుగా ఏదైనా కాగితం రాయించుకుని సంతకాలు ఇరువురు పెట్టుకున్నట్లయితే అటువంటి లోన్ పేపర్స్ కానివ్వండి, అటువంటి కాగితాలు కానివ్వండి, ఎప్పుడు కూడా బీరువాల్లో పెట్టుకోవద్దు.
ఓకే.
ఎందుకు చెప్పురమ్మా? ఎందుకు చెప్పు, ఎందుకు పెట్టుకోకూడదు?
అంటే మరి అవి కూడా దాచుకోవాల్సినవి కదా మేడం, అంటే వస్తువు కాదనా?
వస్తువు కాదని కాదు, దాచుకోవాల్సిన కరెక్టే, నీ పాయింట్ కరెక్టే, కానీ ఎందుకని?
ఇనుమనా?
అది ఇనుము సరే, ఇది కాగితమేగా, అదేం చేస్తుంది కాగితాన్ని? మనం గోల్డ్ క్యాష్ పెట్టేది చాలా అపురూపమైనవి, మనకి మళ్ళీ తిరిగి పెరిగేవి. ఇది అప్పు,
ఓకే ఓకే ఓకే
పెరగవలసింది కాదు కదా తల్లి, అది తరగవలసింది.
అర్థమైంది.
దాన్ని ఎందుకు బీరువాలో?
అవును. ఓకే
అక్కర్లేదు.
ఓకే ఓకే
అప్పుడేమవుతుంది, మీ క్యాష్ యొక్క ఎనర్జీని మీరు ఈ అప్పు అనే ఎనర్జీతో క్లాష్ చేస్తున్నారు.
లాగేసుకుంది. ఓకే.
ఈ రెండు ఎనర్జీస్ ఎప్పుడైతే క్లాష్ అవుతాయో, ఇది దీన్ని కొట్టుకోవటం, ఇది దీన్ని కొట్టుకోవటం, ఇది దీన్ని కొట్టుకోవటం, ఇది దీన్ని కొట్టుకోవటం, ఇది పెరగదు, ఇది జరగదు.
అంతేనా?
పాయింటే
జాగ్రత్తగా ఆలోచించండి. ఇది ఏ పుస్తకాల్లోనూ రాయరు.
లేదు.
మనం ఏది ఎక్కడ పెడుతున్నాము,
మీరు అన్నట్టుగా అలాంటి అలాంటి పేపర్స్ అన్ని కూడా మనం ఖచ్చితంగా లాకర్లోనే పెట్టేస్తాము.
ఎందుకంటే వాళ్ళ అబ్బా వాళ్ళు ఎవరికైనా మళ్ళీ ఇచ్చిపుచ్చుకునేటప్పుడు అవసరం ఉంటుందిలే, ఆ కాగితం అక్కడే ఉంటే మంచిదే. అది కూడా మళ్ళీ ఆ మెయిన్ లాకర్లో సొరుగులో పిల్ల ఇదేంటి దేనిలో ప్రాణంలో దేనిలో అన్నట్టు ఆ లాకర్లో మళ్ళీ ఇంకో బుడ్డ లాకర్లో ఇంకో బుడ్డ లాకర్లో పెడతాం దాన్ని.
పెడతాము.
అక్కడ ఉండవలసింది సేఫ్గా ధనము, అది ఆ ఎనర్జీ కాదు.
ఓకే.
ఇనుము అనేది ఏంటి? Supportive metal. అది మన ఆస్ట్రలాజికల్గా మన శాస్త్రాల్లో చెప్పింది సపోర్ట్కి వాడే మెటల్ అదే. బంగారంతో బీరువాలు ఎందుకు చేయరు? ఏ చేయించుకుంటే వాళ్ళకి డబ్బున్న స్తోమతున్న వాళ్ళు ఉంటారు. నేను మీరు కాకపోవచ్చు కానీ ఉంటారు.
ఉంటారు
వాళ్ళకెంతసేపు, వాళ్ళు కూడా ఇనపెట్టెల్లోనే ఎందుకు పెడతారు?
కదా.
సపోర్ట్ మెటల్,
ఇనుము. ఓకే
శనీశ్వరుడి మెటల్ అది.
ఓకే.
పెంచిన ఆయనే, తరిగించిన ఆయనే. Simple logic.
Simple.
ఇదేనండి వాస్తు. నిర్మాణ వాస్తు, స్థల వాస్తు, గృహ వాస్తు, వస్తు వాస్తు
ఓకే.
అన్నీ ఇంపార్టెంటే. ఏది ఫేసింగు అనేది తీసి పడేయడానికి లేదు. స్థల వాస్తు ఒకటైతే, నిర్మాణ వాస్తు ఒకటైతే, గృహవాస్తు ఒకటైతే, మళ్ళీ సామాను వాస్తు, వస్తు వాస్తు ఇంకొకటి.
మళ్ళీ అన్నీ భద్రంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు పెట్టుకున్న బీరువా మళ్ళీ వాస్తుపరంగా పెట్టుకోవాలని ఉంటుంది కదా.
అవునా? సో అట్లాగా చాలా చక్కగా అది కూడా ఎప్పుడు కూడా నైరుతి మూల బలూరు ఉంచుకోవాలి కాబట్టి ఆ ఆ మూల ఎలాగో పెడతారు కాబట్టి అక్కడ పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. నైరుతి మూల ఎప్పుడు కూడా బీరువాలు పెట్టేసేస్తే అండ్ అది ఉత్తరం వైపు కానీ ఈస్ట్ వైపు కానీ తెరుచుకునేలాగా పెట్టుకుంటే సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. అయితే వాటిల్లో ఈ ఎనర్జీస్ క్లాష్ అవ్వకుండా చూసుకోండి. ఈ ఇటువంటి బేసిక్ మిస్టేక్స్ చేసుకుంటూ మనం అందులో లక్ష్మీ గవ్వలు పెట్టినా, గోమతి చక్రాలు పెట్టినా, అది ఏది పెట్టండి, ఏది
అవును, ఇవన్నీ మీరు అన్నట్టు ఇవన్నీ పెడుతున్నాము మనం బీరువాలో,
ఏమీ తేడా ఉండదు, ఏమి ఉండదు.
ప్రయోజనం ఉండదు,
ఎందుకుంటుంది? ఓ పక్క నుంచి అపకాయితాలు కూడా పుడుతుంటాయి, ఏ పుడుతున్నాయి అవి పుడుతున్నాయి.
ఈ లాజిక్ ఎప్పుడూ ఆలోచించలా నేను, కానీ నిజంగా మంచి టెక్నిక్ ఇది కదా.
సింపుల్, అంతే కదా. మనం జాగ్రత్తగా ఆలోచిస్తే
మీరు అన్నట్టు ఎక్కడా ఉండదు, మీ మాట కట్టుగానే ఏ పుస్తకాల్లోనూ ఎవరు చెప్పరు నిజంగా.
అయ్యో భలే భలేదాన్ని. అది అది చాలా చక్కగా మనం కనుక చేసుకున్నట్లయితే ఏది ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. అప్పులు ఏమవ్వాలి? పెరగాల, తరగాల? తరగాలి.
తరగాలి.
సో అవే డైరెక్షన్స్లో ఉండాలి. ఏ డైరెక్షన్స్లో ఉండాలి?
చెప్పండి, మాకు తెలియదు. పెట్టుకోవడమే డైరెక్షన్ చూస్తాము, అప్పులు తరగడానికి కూడా డైరెక్షన్ చూడం మేము.
సౌత్ సౌత్ వెస్ట్లో పెట్టుకోండి.
సౌత్. ఎస్.
సౌత్ సౌత్ వెస్ట్ అంటే సౌత్కి సౌత్ వెస్ట్కి మధ్యలో ఉన్నది సౌత్ సౌత్ వెస్ట్. దక్షిణ దక్షిణ నైరుతి, దక్ష దక్షిణ నైరుతి, దక్షిణ నైరుతి, సౌత్ సౌత్ వెస్ట్, సౌత్కి సౌత్ వెస్ట్కి మధ్యలో ఉన్నది దక్షిణ నైరుతి. అక్కడ పెట్టేసుకోండి. అక్కడ ఏదో అలమారో సొరుగో డొక్కో ఏదో ఉంటుంది కదా, ప్లాస్టిక్ డబ్బానో ఏదో, అది డిస్పోజల్ కార్నర్. అప్పులు డిస్పోజ్ అయిపోవాలి, అవి చూమంతర్ అయిపోవాలి. అవి చూమంతర్ అయిపోవాలంటే అవి తీసుకెళ్ళి అక్కడ ఉంచండి.
ఓకే, బంగారం, డబ్బులు, బ్యాంక్ కాగితాలు అలాంటివి ఏం కలపకుండా వేరు వేరుగా పెట్టుకుందాము.
వెరీ గుడ్, రైట్. <laughs>
క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పారు మ్యామ్. నమస్తే.
నమస్తే.